అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది Chanakya Telugu Media. కృష్ణా జిల్లా మొత్తంలో ఒక్క కాపు నాయకుడికి కూడా సీటు ఇవ్వలేదని చెప్పి ఈరోజున కాపులందరూ పూర్తిగా వ్యతిరేకిస్తున్న పరిస్థితి అయితే ఏర్పడింది. దీనిలో భాగంగా మన దగ్గర ఒక కాపు నాయకుడు మనకి అందుబాటులో ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేసి చూద్దాం. చెప్పండి సార్, అసలు ఏముంది?
ముందుగా Chanakya Media వారికి నమస్కారం. మాది మచిలీపట్నం, కృష్ణా జిల్లా మచిలీపట్నం బందర్లో. బందరు, పెడన, అవనిగడ్డ, ఈ బందర్ పార్లమెంటు మొత్తం 7 నియోజకవర్గాల్లో కాపు సోదరులు 2,90,000 మంది ఓటర్స్ ఉన్నారు. దీనికి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టిన తర్వాత కాపు సోదరులు 90% కూటమికి మద్దతు తెలపడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారు కాపుల్ని కృష్ణా జిల్లాలో కాపుల్ని గుర్తించలేదు అనేది ఒక అభిప్రాయం ఏర్పడింది. బందర్ పార్లమెంటు 7 కాన్స్టిట్యున్సీల్లో ఒక కాపు నాయకుడు కూడా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు. మిగతా సామాజిక వర్గాలకి 2-3 సీట్లు కూడా ఇచ్చుకున్న సామాజిక వర్గాలు ఉన్నాయి బందర్ పార్లమెంట్లో. హైయెస్ట్ కులం ఉన్న కాపు సోదరులు ఎవరికి కూడా ఒక ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకుండా చంద్రబాబు గారు ఎందుకు మార్చారనేది దీన్ని పరిగణలోకి తీసుకోవాలని. అయితే జనసేన ఏదో ఒక అవనిగడ్డ పెండింగ్లో పెట్టారు జనసేనకి ఇస్తాక. అది అవనిగడ్డ ఎప్పుడు కూడా ఆ టీడీపీ కాపు గెలిచే సీటు, అది జనసేనకి ఇచ్చి కాపు సీటు కాపుకి ఇచ్చేసి ఏదో 24 సీట్లు ఇచ్చి ఆ 24 సీట్లలో కాపులకి ఇచ్చుకోమని పవన్ కళ్యాణ్కి చెప్పారా? ఆ 24 సీట్లు అంటే పవన్ కళ్యాణ్ పార్టీ, జనసేన పార్టీ కాపులు పార్టీ అనేది మీరు గుర్తించి ఇక్కడ కాపులు సీట్లు లేకుండా చేశారు. తెలుగుదేశం పార్టీ తరఫున కాపులకి మీరు బందర్ పార్లమెంట్లో సీటు ఎక్కడ ఇచ్చారు? అలాగే గుంటూరు జిల్లాలో కూడా ఒకటి కన్నా లక్ష్మీనారాయణ కనబడుతున్నాడు, బందరు కృష్ణా జిల్లా వెస్ట్లో బోండా ఉమా కూడా కనపడుతున్నాడు.
అయితే ఏదైతే మరి ఇప్పుడు చెప్తున్నారు కాపులు అని, పవన్ కళ్యాణ్ నన్ను ఒక్కసారి నమ్మండి, నన్ను నమ్మి మీరు అందరూ సమన్వయంగా నాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఉన్న ప్రస్తుత పాలనను మనం ఏదైతే ఉన్న ఈ పాలనను తప్పించాలి, దాని గురించి నన్ను నమ్మండి, నా వెనకాల ఉండండి అని చెప్తున్నారు బలంగా. దాన్ని మీరు ఇలాంటి విషయాల్లో మీరు వ్యతిరేకిస్తాం వల్ల అనవసరంగా పార్టీ డ్యామేజ్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి కదా.
వ్యతిరేకించడం అనేది లేదు. పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు కాపులందరూ 100కి 90% ఈ కూటమికి రావడం జరిగింది. ఓ 10% వైసీపీలో మొదటి నుంచి వాళ్ళు కాంగ్రెస్ నుంచి కానీ ఏదైనా కానీ 10% ఉన్నారు. ఈ 90% ఇలా నిలబడేది అంటే ఓ పార్లమెంట్లో ఒక కాపుకి టీడీపీలో కూడా ఒక కాపుకి ఇస్తే ఓటు మెగ్జ్ అయ్యేదని చెప్పి ఇవాళ కొంత పర్సంటేజీ పోతుందనేది అభిప్రాయం ఉంది మాకు. అంటే ఇది వరకులాగా అంటే పవన్ కళ్యాణ్కి ఒక 40 సీట్లు వస్తే పవన్ కళ్యాణ్ అంటే పవర్ షేరింగ్ అనేది లేదు అనేది ముందే తెలుసు. పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు అనుభవజ్ఞుడు, అతనికి ఇవ్వాలనేది ఆలోచన ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబుకి ఇచ్చిన ఒక 40 సీట్లు అనేది పవన్ కళ్యాణ్కి ఇస్తే ఓటు, కాపు ఓటు ఎక్కువగా తెలుగుదేశానికి వచ్చేదని మా అభిప్రాయం. ఇప్పుడు మేము తెలుగుదేశం పార్టీలోను జనసేన రెండు కూటమిలో ఉన్నా సరే మాకు మొన్నటిదాకా కనబడినంత ఇది కనపడలేదు అనేది మా అభిప్రాయం.
ఏదైతే వంగవీటి మోహన్ రంగాన్ని ఎలా అయితే అంతమొందించారో మరొకసారి ఈ ప్రభుత్వాలు వస్తే పవన్ కళ్యాణ్ పరిస్థితి కూడా అలాగే ఉంటుంది, పవన్ కళ్యాణ్ కోల్పోవాల్సి వస్తుంది అని కొన్ని కొన్ని మీటింగ్లో కూడా పవన్ కళ్యాణ్ చెప్పినట్టు నాకు గుర్తు. మీరు కనుక ఈసారి ఆ పాలన మీరు తీయలేకపోతే నా పరిస్థితి రేపు నా భవిష్యత్తు ఏంటనేది నాకు అర్థం కావట్లేదు, మీరు నన్ను నమ్మండి, నాకు ఓట్లు వేయండి అని చెప్తున్నాడు పవన్ కళ్యాణ్. దాని మీద మీరు
పవన్ కళ్యాణ్ నమ్మండి అని పవన్ కళ్యాణ్లో కాపుకులం ఇప్పుడు వరకు కాపుకులం అంతా కూడా బాగా నమ్మింది. నమ్మే ఇప్పుడు మొత్తం టోటల్గా మన గోదావరి జిల్లాల్లో కన్నా కూడా కృష్ణా గుంటూరు జిల్లాల్లో కూడా కాపుకులం ఒక తాటి మీదకి రావడం జరిగింది. ఒక తాటి మీద ఏది చూసుకున్నా మొత్తం కూటమికి కూటమికి అనేది కాపుకులం మొత్తం ఇప్పుడు బందర్లో 50,000 పైన ఉన్న కాపుకులం, పెడనలో 40,000 ఉంది, అవనిగడ్డలో 60,000 ఉంది. ఈ మూడు కాన్స్టిట్యున్సీల్లో 1.5 లక్షల ఓటు ఉంది. ఈ 1.5 లక్షల ఓటులో ఒక కాపు కూడా తెలుగుదేశం ఇవ్వలేదు. బందర్ పార్లమెంట్లో 2,90,000 ఓట్లు ఉన్నాయి. బందర్ పార్లమెంటు మొత్తం మీద ఒక ఎమ్మెల్యే సీటు కూడా ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు. అది ఒకసారి మీరు పరిశీలన చేసుకోవాలని. మనకు కావాల్సింది కూటమి గెలవాలంటే, ఓటు ట్రాన్స్ఫర్ అవ్వాలంటే కాపుని కూడా గుర్తించాలి అనేది.
కాపులందరూ కలిసి అన్ని కులాలని కలిపి తీసుకెళ్లాలని కదా జనసేన యొక్క లక్ష్యం.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గతంలో ఒక సంవత్సరం క్రితమే మనం పవన్ కళ్యాణ్ కలుస్తాడని ఆయన తెలుసు, మనం త్యాగాలు చేయాలి త్యాగాలు చేయాలి అని చెప్పారు. కానీ కొన్ని కులాలు త్యాగాలు చేయనట్టే కనపడుతుంది. ఇక్కడ బందర్ పార్లమెంట్లో మూడు సీట్లు కూడా ఒక కులానికి ఇచ్చినవి కూడా ఉన్నాయి.
మరి ఎంపీ బాలశౌరి కాపులే కదా,
మరి బాలశౌరి అది జనసేన అన్నారు, టీడీపీ కాదు కదా.
జనసేనే కాదు.
టీడీపీ కాపుకి ఇస్తే ఇచ్చినట్టు ఉంది. అసలు బందర్ పార్లమెంట్లో టీడీపీ కాపుకి ఇవ్వలేదు, టీడీపీ సీటు కాపుకి ఇవ్వలేదు.
ఓకే,
అంటే టీడీపీ జనసేన రెండు కలిసే కదా ఉన్నది ఇప్పుడు. అంటే జనసేన కాపులకి ఇచ్చేసి కాపులు పార్టీ అనేది ముద్ర అయ్యాలనా? అది కాదు కదా. టీడీపీ కూడా కాపును కలిపి సీట్లు ఇస్తే రెండు కలిసి మెర్జ్ అయ్యేది, ఓటు ట్రాన్స్ఫర్ అయ్యేదని మా అభిప్రాయం.
సరే, ఇలాంటి ఆలోచనలన్నీ పెట్టుకుంటే ఈ ఉమ్మడిగా వచ్చిన ఈ జనసేన తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చే పరిస్థితి ఉండదు కదా. ఇటువంటి ఆలోచనల వలన ఇప్పుడు ఆల్రెడీ స్టేట్ మొత్తం అంతా కన్ఫ్యూజన్లో ఉంది.
దానికి మేము అదే స్టేట్ మొత్తం ఓటర్స్ కన్ఫ్యూజ్లో ఉన్నారని మేము అనుకున్నాం. మేమేమనుకున్నామంటే కాపులకు కూడా టీడీపీలో కూడా సమ న్యాయం జరుగుద్ది అనుకున్నాం. టీడీపీలో న్యాయం జరిగినట్టు అనిపించట్లేదు ఇప్పుడు.
టీడీపీలో న్యాయం జరిగిన అవతల పార్టీలు 2 టికెట్లు 3 టికెట్లు బందర్ పార్లమెంట్లో, మరి అవతల పార్టీ 2 ఎమ్మెల్యే టికెట్లు ఎంపీ టికెట్లు కూడా ఇస్తున్నాయి. ఇక్కడ ఒక టికెట్ కూడా రానప్పుడు మరి ఓటు ట్రాన్స్ఫర్ అవుతుంది అనేది
సరే, మొత్తానికైతే ఫైనల్ కన్క్లూజన్ ఏమిస్తారు? సీట్లు మార్చాలంటారా, మళ్ళీ పునరాలోచన చేయాలంటారా, ఏమంటారు మీరు?
సీట్లు పునరాలోచన చేస్తే కూటమి బాగా 120-130 సీట్లు వస్తాయనేది మా అభిప్రాయం. పునరాలోచన చేయకపోతే కొంత ఓటు ట్రాన్స్ఫర్ అవ్వదేమోనని ఆలోచన, కొన్ని సీట్లు కోల్పోతాయేమోనని ఆలోచన.
అంటే ఇప్పుడు దాకా ఏదైతే చెప్తున్నారో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన రాక్షస పరిపాలన అని చెప్తున్నారు. ఇప్పుడు దాకా చెప్పుకొచ్చి ఇప్పుడు కులాల పరంగా మాకు సీట్లు ఇవ్వలేదని చెప్పి మళ్ళీ ఆ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే మద్దతు తెలుపుతా అని చెప్తున్నారా ఇండైరెక్ట్గా మీరు?
ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మద్దతు తెలుపుతాము అనేది కాదు, కులాల పరంగా కాదు, అన్ని కులాలని చూసుకుని సమాంతరంగా చూసుకెళ్ళాలనేది అభిప్రాయం. ఇప్పుడు ఎక్కువ పర్సంటేజ్ ఉన్న కులాలకి దామాషా ప్రకారం కూడా సీట్లు, దామాషా ప్రకారం అంటే ఇప్పుడు 175లో కాపు కులానికి ఇవ్వాల్సిన 50 సీట్లు వస్తాయి. అలా కూడా అంట్లా దామాషా ఉన్న సాటిని ఎక్కువ ఉన్న సాటిని కూడా ఒక సీట్ ఇచ్చుకుంటూ వెళ్తే ఓటు ట్రాన్స్ఫర్ అవడానికి ఎక్కువ అవకాశం ఉంది.
మరి ఈ ఒక్కసారికి నన్ను నమ్మండి, ఈ ఒక్కసారికి నా మాట వినండి, నా వాళ్ళు అందరూ నాకు సపోర్ట్ చేయండి, నా అభిమానులు అందరూ అన్నారు.
అంటే ఇవాళ పవన్ కళ్యాణ్
ఒక క్యాస్ట్ గురించి ఎప్పుడు పవన్ కళ్యాణ్ మాట్లాడరు. అదే ఒక నా అభిమానులు అందరూ నాకు నమ్మి ఈసారి నన్ను నమ్మండి అని చెప్తున్నాడు పర్ఫెక్ట్గా పవన్ కళ్యాణ్. దాన్ని మీరు ఇప్పుడు ఇంకా కులాలు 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 అంటే అది ఎట్లా వర్కౌట్ అవుతుంది?
పవన్ కళ్యాణ్ పార్టీ జనసేన పార్టీ అనేది ఓన్లీ ఒక కాపుల పార్టీగా ముద్ర పడకూడదు.
అవును,
అన్ని కులాలకి పవన్ కళ్యాణ్ ముందు 5 సీట్లు డిక్లేర్ చేశాడు. 5 సీట్లలో కాపులకి ఇచ్చింది ఇద్దరికే. పవన్ కళ్యాణ్ 24 సీట్లు కాపులకి ఇవ్వకూడదు.
ఇవ్వలేదు.
అసలు పవన్ కళ్యాణ్ ఎన్ని సీట్లు ఇచ్చినా కాపులకి అన్ని సీట్లు ఇవ్వకూడదు, ఇవ్వరు కూడా. పవన్ కళ్యాణ్ కూడా అన్ని కులాలకి ఇచ్చుకోవాలి, చంద్రబాబు నాయుడు కూడా అన్ని కులాలని సమాంతరంగా తీసుకెళ్లాలని ఆలోచన.
సరే, ఏదైతే మరి పూర్తిగా ఎలక్షన్ పూర్తయితే కానీ ఈ ఈక్వేషన్స్ ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి అన్న విషయం ఎలక్షన్ రిజల్ట్ వస్తే కానీ మనకు తెలిసే పరిస్థితి అయితే కనపడట్లేదు ప్రస్తుతానికి. కెమెరామెన్ కిరీటితో Chanakya Telugu media, Chiranjeevi.
Please subscribe to Chanakya channel.